లేపి సోమరితనమును దింపి విశ్వాసమును కిరణాలు చల్లు కిరణాలు భావనకు నిలవై నోముల పంట పరమహంస పదముల చేరి.
వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను.
వివేకానంద స్వామి ఆశయాలను. నందా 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 నందా. जब तक चांद सूरज रहेगा, विवेकानंद का नाम रहेगा। जब तक चांद सूरज रहेगा। వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను. जब तक चांद सूरज रहेगा, जब तक चांद सूरज रहेगा, వివేకానంద స్వామి ఆశయాలను. నందా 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 నందా. जब तक चांद सूरज रहेगा, जब तक चांद सूरज रहेगा। వివేకానంద స్వామి ఆశయాలను. जब तक चांद सूरज रहेगा, जब तक चांद सूरज रहेगा। అయిపోయి నిజంగా వివేక మరి ఇక్కడ ఎంపీటీసీలు అందరూ కూడా, 10 మంది ఎంపీటీసీలు అందరూ కూడా కలిసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆ మహనీయుని యొక్క ఈ మరి చాటి మన ఔన్నత్యాన్ని భారతదేశం అంటే తెలియని కూడా 150 160 సంవత్సరాల ముందే జన్మించి మరి యువకునిగా సాధించి మరి ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి మన వివేకానంద స్వామి. మరి ఆయన పొద్దున లేస్తే ఆయన యొక్క సూక్తులు మనం వింటా ఉంటాం, కొన్ని పాటిస్తుంటాం. యువతరానికి నాందిగా మరి వివేకానంద స్వామి నిలవడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో మనం చూసుకున్నట్టయితే స్థానికంగా మన ఎమ్మెల్యే గారు మన యొక్క ప్రాంతంలో యువతకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు కావాలని చెప్పి కూడా మరి యొక్క ఫ్యాక్టరీలను, మరి ఇంటర్నెట్ కంపెనీలను కూడా అన్నింటిని కూడా తీసుకురావడం యువతకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. మరి వివేకానంద స్వామి ఆశయాలను తీసుకున్నట్టయితే యువత భావి తరాలలో భారతదేశాన్ని ఉన్నతంగా ముందుకు తీసుకుపోవడానికి మనము పాటుపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యొక్క విద్యార్థులు కూడా మరి ఆయన ఆశయాలను సాధించుకొని చదువుకొని మరి ఆ
జరుపుకోవడానికి గత 4-5 సంవత్సరాల నుంచి అయితే నేను రెగ్యులర్ గా అటెండ్ అవుతున్నా ఈ ప్రోగ్రామ్ కి. దీనికి ఈ యొక్క ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి, ఈ కార్యక్రమం జరిపించడానికి దోహదపడుతున్న ముఖ్యంగా ఏనుగుల అనిల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే కాకుండా వాస్తవానికి కూడా వివేకానంద స్వామి ప్రపంచ దేశాలలో మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన సంస్కృతిని, మన ధర్మాన్ని చాటి చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే స్వామి వివేకానంద గారే. అదేవిధంగా స్వామి వివేకానంద గారు, రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ కూడా ఒకే సిద్ధాంతాన్ని, ఒకే ధర్మాన్ని నమ్ముకుంటూ ముందరకు తీసుకెళ్లి మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నత స్థాయిలో నిలిపినానికి చాలా కొరకి వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళకున్న మేధస్సుతో ప్రపంచ దేశాలనే వివేకానంద స్వామి అతి పిన్న వయసులోనే ఆకట్టుకొని మన భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పి ఇప్పటికీ కూడా మన యువతకి ఒక మార్గదర్శకంగా, దిక్సూచిగా ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని గొప్పతనాన్ని నిలపడానికి దోహదపడేటువంటి స్వామి వివేకానంద అడుగుజాడలో నడిచి మన భారతదేశాన్ని అదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఈ రోజు యువతకి నేను చెప్పబోయేది ఏంటంటే, మంచి నేర్చుకొని అదే మంచి మార్గంలో వివేకానంద స్వామిని అవలంబించినట్టయితే మన భారతదేశము ఎప్పటికీ కూడా ప్రపంచ దేశాలలో మన భూగోళంలోనే అతి గొప్ప ధర్మ గల దేశంగా కీర్తించబడుతుంది. కాబట్టి ఈ కీర్తిని కాపాడడం రేపు రాబోయే యువతకే సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ ఆ ఆచరణలో నడవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ డిప్యూటీ మేయర్ అన్న దీప్లాల్ చౌహాన్ గారికి, డిప్యూటీ మేయర్ విక్రమన్న గారికి, భూపాలన్న గారికి, నాతో కార్పొరేటర్లకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ మహనీయుల సేవలు చేయడానికి అందరి అదృష్టం ఉండదు. 5, 6, 7 సంవత్సరాల నుంచి కూడా నేను అనిలు రాక్క అని చెప్పి పిలుస్తాడు. ఎందుకంటే ఆయన మాజీ ఎంపీటీసీ, తర్వాత ఇప్పుడు కార్పొరేటర్ అయినా ఆయనను మరవకుండా ఆయన సేవలు చేయాలని ఆయనకి ఎందుకు ఆలోచన బాగా ఆయన దృష్టిలో ఉంది. ప్రతిసారి ఆయన ఫోన్ చేస్తాడు. ఈ సేవలు ఆయనకు అదృష్టంగా భావించుకోవాలని తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఈ మహనీయుల
శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేయర్ దుర్గా దీప్లాల్ చౌహాన్ గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ విక్రమ్ రెడ్డి గారికి, ఫ్లోర్ లీడర్ అరకల భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా నా తోటి కార్పొరేటర్లకు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ అనితా అనిల్ కుమార్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, నిజంగా కూడా మరి వివేకానంద ఈరోజు కూడా బ్రతుకున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఆయన జన్మదినం పురస్కరించుకొని మరి ఈరోజు ఈ స్వాగత్ గ్రాండ్ చౌరస్తాలో మరి ఇంత చక్కగా కార్యక్రమం చేసుకున్న దానికే నిదర్శనం. మరి ఒక మనిషి చనిపోయిన తర్వాత బ్రతుకుతాడు అనడానికి ఈ వివేకానంద యొక్క స్ఫూర్తిని తీసుకుంటూ మరి వివేకానంద మరి భారతదేశ ఔన్నత్యాన్ని, కీర్తిని, మరి యువతని ఆదర్శంగా ముందుకు తీసుకుపోవడానికి ఒక దిక్సూచిగా ఉంటూ మరి మన యొక్క భారతదేశ కీర్తిని ప్రపంచ దేశాల్లో వెలుగెత్తి చాటినటువంటి మహనీయుడు. అందుకోసమే ఈయన యొక్క దారిలో మరి ప్రతి ఒక్కరు కూడా నడవాలి. రాబోయే తరం అంతా కూడా యువతరంది కాబట్టి యువకులు ఈయనని ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు నడవాలని తెలియజేస్తూ మరి ఈ యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆదర్శంలో నడపాలని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా మరి యువతకు ఆదర్శంగా మరి సంకేతాలు ఇస్తూ మరి ముందుకు తీసుకుపోవాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ మరొకసారి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ దినోత్సవాన్ని ఇంత ఘనంగా గత లలితానగర్ చౌరస్తా ఉన్నప్పుడు దాన్ని అనిల్ యాదవ్ గారు ముందుండి వివేకానంద చౌరస్తాగా మార్చినప్పటి నుంచి వివేకానందునికి గొప్పగా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ యొక్క వివేకానంద మహనీయుని స్మరించుకుంటున్నామంటే కారణం ఎవరైనా ఉండొచ్చు. దానికి ముఖ్య కారణంగా మన జిల్లెలగూడలో అనిల్ యాదవ్ గారు అని చెప్పగానే చెప్పొచ్చు. ఎందుకంటే వివేకానందుడు ఆ రోజు జరిగిన మహాసభలలో ఇక్కడ నుంచి భారతదేశం నుంచి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి చికాగో నగరాన తన యొక్క స్ఫూర్తిని మన భారతదేశంలో నింపి మన అందరికీ కూడా ఎన్నో యొక్క సూక్తులు అందించినటువంటి గొప్ప మహనీయుడు వివేకానందుడు. ఆయనను ఈ రోజు స్మరించుకుంటామంటే మనందరం అదృష్టవంతులము. అలాగే లార్డ్స్ వీరప్ప గారు చెప్పినట్టు మహనీయులకు చావు అనేది ఉండదు, వాళ్ళు ఎప్పుడైనా సరే బ్రతికే ఉంటారు. ఈ కార్యక్రమం తరఫున మనందరం తెలుసుకోవాల్సిన విషయం, వివేకానందుని సూక్తులు విద్యార్థులు అందరూ పాటిస్తూ ఆయన యొక్క ఆశయాలలో బాటలు వేస్తూ ముందుకు నడవాలని ఈ యొక్క సభాముఖంగా మేమందరం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అంటే అసలు యాక్చువల్గా లలితనగర్ చౌరస్తా అనేది ఈ స్వామి వివేకానంద విగ్రహం పెట్టిన సంధి వివేకానంద చౌరస్తాగా మారినందుకు ఈ చొరవ వల్ల అనిల్ గారికి దక్కుతుందని సభాముఖంగా చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నటువంటి అనిల్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దుర్గా దీప్లాల్ గారికి, విక్రమ్ రెడ్డి గారికి, అలాగే నాతోటి కార్పొరేట్ బీరప్ప గారికి, బాలమణి గారికి, అలాగే చేస్తున్నామంటే 162వ జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తూ అందరిని పిలుస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమం చేయవలసిందిగా మీ అందరికీ సభాముఖంగా అనిల్ కుమార్కి చెప్తూ, ఇలాంటి కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అందరూ ఒక వేదిక మీదకి రావడం ఒక సంతోషకరమైన వార్త. ఏ కార్యక్రమం చేసినా వేదిక మీదకి వస్తే కొంతమంది కలిసి కలవనోళ్ళు కూడా అందరూ కూడా ఒక దగ్గర కలిసి ఒక సభాముఖంగా మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా అనిల్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను.
జయంతి ఉత్సవాలకు ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు, మరి ప్రతి ఏటా ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి నా సహచార మిత్రులు, గౌరవ మాజీ ఎంపీటీసీ అనిత అనిల్ కుమార్ యాదవ్ గారికి, గౌరవ కార్పొరేటర్ అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ ఎంపీపీ డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డి గారికి, గౌరవ ఫ్లోర్ లీడర్ అరకల భూపాల్ రెడ్డి గారికి, మా గౌరవ కార్పొరేటర్లకు, మరి గౌరవ మా వివేకానంద స్వామి ఆత్మీయులకు, అభిమానులకు, మరి ఇంత మంచి కార్యక్రమానికి లార్డ్ స్కూల్ నుంచి విద్యార్థులను ఇక్కడ తెచ్చి కార్యక్రమాలు మంచి హృదయంతో ఏర్పాటు చేసినటువంటి మరి లార్డ్ స్కూల్ చైర్మన్ అయినటువంటి సిద్ధల బీరప్ప గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే భూపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి మహనీయులను విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ మహనీయుల ఆశయ సాధన కోసం ముందుండి మనము మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వారి అడుగుజాడలో ఉండి మనము ముందెళ్ళి మరి వారు చేసినటువంటి సేవలను గుర్తించి మరి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలను గుర్తిస్తేనే ఈరోజు సమాజానికి యువత అనేది ముందడుగు వేయడానికి ఎంతో కృషి పడుతుందని తెలియజేసుకుంటూ, మరి యువకులకు మరి అనిల్ గారు చెప్పినట్టుగా స్థానిక శాసనసభ్యురాలు రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు మరి ఈరోజు అనేకమైనటువంటి మరి గత ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, యువకులకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్నిటి కల్పించినటువంటి ఘనత మన సబితా ఇంద్రారెడ్డి గారికి దక్కింది. కాబట్టి మనం అందరూ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరూ.
నుంచి హాలిడేస్ అని లెక్క చేయకుండా కూడా మేనేజ్మెంట్ గారు ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నారంటే రావడానికి నిజంగా కూడా ఇట్లాంటి యూత్ ఉంటేనే దేశం కూడా బాగుపడుతుంది. అదే కాకుండా లార్డ్స్ వాళ్ళు చెప్పంగానే హాలిడే అని కూడా లెక్క చేయకుండా స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చి ఇంతకుముందు మేము చూసినాం పిల్లలు ఏదైతే ప్రోగ్రామ్ చేసారో నిజం కూడా చాలా మంచిగా అనిపించింది. ఇట్లాంటివన్నీ కూడా మన పిల్లలకి తెలియజేస్తుంటేనే మహనీయుల గురించి తెలుస్తూ ఉంటది. మహనీయుల గురించి తెలుస్తేనే మన దేశం గ్రోత్ ఉంటది. ఇంతకుముందు చెప్తూ గుర్తు చేసినారు, ఒక 100 సంవత్సరాల క్రితమే వివేకానంద గారు చికాగోలో మన హిందుత్వం గురించి అనే సనాతన ధర్మం గురించి మాట్లాడి హిందుత్వం అంటే ఏంది, సనాతన ధర్మం ఏంటనేది మొత్తం అన్ని ఉన్న దేశాలకి వరల్డ్ వైడ్ గా తెలియజేసిన మా ఏకైక వ్యక్తి వివేకానంద గారు. సో వారిని ఆ రోజు అంత మంచిగా చేసినందుకే ఈ రోజు 150 160 సంవత్సరాల తర్వాత కూడా గుర్తించుకుంటున్నామంటే మీకు మనకందరికీ తెలుసు ఆయన ఎంత ఎంత మంచి పనులు చేసినారని. నిజంగా కూడా ఈ రోజు ఇంటర్నేషనల్ యూత్ డేగా కూడా ఆయన జన్మదినం సందర్భంగా దీన్ని గుర్తు చేస్తూ వరల్డ్ వైడ్ గా యూత్ ఫెస్టివల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అట్లాంటి మనిషి మన భారతదేశంలో పుట్టడం చాలా గర్వం కూడా. మనం చూస్తున్నాం యూత్ ని కనుక మనం లెక్క చేయకుంటే దేశాలు ఎట్లయిపోతున్నాయి. ఇప్పుడు చైనా కానీ జపాన్ కానీ పిల్లలు తక్కువ అనుకొని యూత్ లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ జీడిపి మొత్తం తగ్గుతా ఉంది. ఎందుకంటే పని చేసే వాళ్ళు లేరు, యూత్ లేదు. యూత్ లేకపోతే గవర్నమెంటే ఉండదు, ఒక కంట్రీనే ఉండదు. సో అందుకు వివేకానంద గారి సూక్తులు చూస్తుంటాం. ఏదైనా కానీ కష్టం వచ్చినా సరే సంతోషం వచ్చినా కానీ అవి చదువుకున్నప్పుడు ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. సో ప్రతి పిల్లలు ప్రతి ఒక్కరు వారి ఏవైతే కోట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఎవ్రీ డే ఒక్కటి చదివినా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేయకున్నా సరే కానీ మైండ్ లో పెట్టుకుంటే ఎప్పుడో ఒకసారి మనకి కష్టకాలంలో యూజ్ అవుతాయి. సో అది అలవాటు చేసుకోవాలని తెలియజేస్తూ ఇది నిజంగా విగ్రహం గురించి చెప్పాలంటే 2017లో ఇక్కడ స్టార్ట్ చేసి ఉండే మన జిల్లెలగూడ నుంచి గెలిచిన ఎంపీటీసీలు అందరు కలిసి మేమందరం కలిసి ఈ ఏరియా ఈ చౌరస్తాని మంచిగా చేస్తాం, ఒక విగ్రహాన్ని పెడతామనేసి అందరూ సంకల్పించుకొని అందరూ కూడా సొంత నిధులతోటి ఇక్కడ పెట్టినందుకు ఈ రోజు అంటే ఒక 6 ఇయర్స్ బ్యాక్ చేసినా కానీ ఇక్కడ ఇంత మంచిగా డెవలప్ చేసిన అప్పుడున్న ఎంపీటీసీలకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక పబ్లిక్ మనల్ని రిప్రజెంటేటివ్ గా ఎంచుకున్నప్పుడు సో మనము రిటర్న్ గా ఏం చేసినామని చేయాల్సి వస్తుంది. సో దాంట్లో భాగంగానే ఇది చూస్తే అప్పుడున్న పాలకవర్గం ఎంత మంచిగా ఉండే ఒక ల్యాండ్ మార్క్ ని క్రియేట్ చేసినారు. అది చేసినందుకే ఈ రోజు మనం ఈ రోజు ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం కూడా దక్కింది. సో అట్లనే ఈసారి కూడా మేమున్న పాలకవర్గం ఇట్లాంటిది ఇంకోటి కూడా డెవలప్ చేద్దాం. ఇంకో మనకు ఒక సంవత్సరం టైం ఉంది కాబట్టి ఇట్లాంటిది ఫ్యూచర్ జనరేషన్స్ కి ఉపయోగపడేది. ఎందుకంటే వివేకానందుని చూడగానే జనరేషన్స్ కూడా తెలుస్తుంది, అరే ఒక మన సనాతన ధర్మాన్ని రక్షించిన గురించి, అంటే రక్షించడం కాదు, దాని గురించి మొత్తం రాష్ట్రాలకి వరల్డ్ వైడ్ గా తెలియజేసిన వ్యక్తిని ఇక్కడ పెట్టుకున్నామంటే మనం కూడా ఇంకో వ్యక్తిని ఏదైనా ఎంచుకొని ఇంకో క్రాస్ రోడ్ ని కూడా తప్పకుండా డెవలప్ చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చెప్పాలంటే ఎవరు మర్చిపోయినా కానీ మా కార్పొరేటర్ గారు అనిల్ గారు ప్రత్యేకంగా ఒక 2 రోజుల ముందు గుర్తు చేసి అదే కాకుండా మమ్మల్ని అందరినీ ఏకం చేసి దీంట్లో కూడా భాగం చేసినందుకు అంటే 6 సంవత్సరాల నుంచి కూడా జయంతి అప్పుడు కానీ వారి వర్ధంతి అప్పుడు కానీ 2 సార్లు సంవత్సరానికి 2 సార్లు ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
He is none other than Swami Applause.
అయితే మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారో మన అనాదిగా మన యొక్క ధర్మ సమాచారాన్ని మరి ఇక్కడ ప్రదర్శించడం అనేది మనకి ఎప్పటికీ పిల్లల లోపల ఇస్తున్న Lords group of school chairman మరి సత్తాల లార్డ్స్ బీరప్ప గారిని వారి అధ్యాపక బృందాన్ని.